హాయ్ అందరికీ, welcome back to our Na ooha prapancham. మీరు ఏం చేస్తున్నారు? బాగున్నారా?
వసుకి పెట్టకుండా తింటే దోశలు కోపంతో ఏం చేస్తుందో వసు అని రిషికి చెప్తుంది కదా లక్ష్మి. వసు గర్వంగా దోశ తింటూ ఉంటుంది. నానమ్మ, నీ మనవరాలిది చాలా గొప్ప చరిత్ర, ఒక బుక్ రాయొచ్చు అని అంటాడు రిషి. అలాంటి అదృష్టం ఎవరికుంటుంది బాబా, ఆ అదృష్టం ఎవరిదో ఏంటో అని అంటుంది వసు. అబ్బో, చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయే అమ్మాయి గారికి అని అనుకుంటూ ఉంటాడు రిషి. ఏంటి బావా ఏదో అంటున్నట్టున్నా అని అంటుంది వాసు. ఏం లేదు, అవునవును ఎవరో పాపం ఆ అదృష్టవంతులు అని అంటున్నాను అని అంటాడు రిషి. ఏంటి బావా పాపం అదృష్టవంతులు ఏంటి? అదృష్టం ఉంటేనే కదా స్టోరీ రాసేది. నా స్టోరీ రాయాలి అంటే మరి ఆ మాత్రం అదృష్టం ఉండాలి కదా అని అంటూ ఉంటుంది వసు. అవును, దొంగతనాల స్టోరీ రాయడానికి అదృష్టం చాలా ఉండాలి అని ఆట పట్టిస్తూ ఉంటాడు వసుని రిషి. అమ్మమ్మ చూడు బావా అని ఏడుపు మొహం పెడుతుంది వసు. లక్ష్మి నవ్వుతూ ఉంటుంది. నువ్వు నీ మనవడికే సపోర్ట్ చేస్తున్నావు కాదు, నేను అలిగాను అత్త నాకేమొద్దు టిఫిను అని బొంగుమూత పెడుతుంది వాసు. రిషి ప్లేట్ వంక చూస్తాడు. దోశ మొత్తం చక్కగా ఖాళీ చేసి ఉంటుంది. ఈ అలిగేదేదో దోశ తినకముందు అలగొచ్చు కదా, దోశ అయిపోయిన తర్వాత అలగడం ఏంటో, అమ్మా ఒకసారి ప్లేట్ చూడు అని అంటాడు రిషి. జగతి ప్లేట్ వంక చూస్తుంది. దోశ మొత్తం చక్కగా తినేస్తుంది వాసు. అత నాకేం అవసరంలే, ఇంటికెళ్ళి మా అమ్మ చేత దోశలు వేయించుకుని తింటాను, బాయ్ అని అక్కడ నుండి లేచి వెళుతూ ఉంటుంది. ఏ వాసు, మను డ్రాప్ చేస్తాడు ఉండు అని అంటుంది జగతి. ఏం వద్దులే అత్త, వాడికి అసలే స్టమక్ అప్సెట్ అయింది కదా, నేనే వెళ్తానులే, ఆటోకి వెళ్తాను అని అంటూ ఉంటుంది వసు. మను షాక్ అవుతాడు. ఈ విషయం వసుకి ఎలా తెలుసు? నేను చెప్పలేదు కదా, తను వచ్చాక కూడా ఈ డిస్కషన్ జరగలేదు, మరి తను నాకు స్టమక్ అప్సెట్ అయిందని ఎలా చెబుతుంది అని రిషి వంక అనుమానంగా చూస్తాడు. రిషి మనుని చూసి ఏమీ తెలియని వాడిలాగా వేరే వైపు చూస్తూ ఉంటాడు. రే అని అంటాడు మను. ఏంట్రా అని అంటాడు రిషి. వసుకు నేను చెప్పలేదు, వసుకి ఎలా తెలిసింది? ఇప్పుడు వసు నా స్టమక్ అప్సెట్ గురించి ఎందుకు మాట్లాడుతుంది అని అంటాడు. నాకేం తెలుసురా అని అంటాడు రిషి. రే వేషాలు వేయకురా, నాకు నిజం చెప్పు, నువ్వే చెప్పావు కాదు అని అంటూ ఉంటాడు మను. రే ఇది మరీ బాగుంది, నన్నంటావేంట్రా అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. రే ఆగరా అని మను కూడా వెళ్తూ ఉంటాడు. రిషి పరిగెట్టుకుంటూ రూమ్ లోకి వెళ్ళిపోతాడు. మను కూడా వెనకాలే పరిగెడుతూ ఉంటాడు. రూమ్ లోకి వెళ్ళిన తర్వాత రిషిని పట్టుకుని, రే నువ్వే చెప్పావు కదూ అని అంటూ ఉంటాడు. రే నన్ను అడుగుతావేంట్రా, ప్రతిదానికి నన్ను అనుమానిస్తావేంటి అని అంటూ ఉంటాడు మనుతో రిషి. రే నువ్వు రాత్రి నిద్ర పట్టలేదు అని చెప్పావు, వసు కూడా రాత్రి నిద్ర పట్టలేదు అని చెప్పింది. పైగా నాకు జరిగిన దాని గురించి చెప్తుంది వసు అంటే మీ ఇద్దరు మాట్లాడుకున్నారు కదా రాత్రా, చెప్పు నిజం చెప్పురా, లేకపోతే అమ్మకు చెప్పేస్తాను ఈ విషయం అని అంటూ ఉంటాడు. చెప్పరా నేను చెప్తాను, ఏంజిల్ నువ్వు లవ్ చేసుకుంటున్నారు అని నేను కూడా చెప్తాను, అందుకే ఏంజిల్ ఇంటికి వస్తుంది అని నేను కూడా చెప్తాను అని మను చేతిలో నుంచి విదిలించుకుని బెడ్ పైన కూర్చుంటాడు రిషి. రే ఏంట్రా బెదిరిస్తున్నావా, బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని అంటాడు మను. కాదురా నిజం చెప్తున్నాను, అమ్మేం చెప్పిందో మర్చిపోయావా, వసుని డ్రాప్ చేయమంది, వెళ్ళి డ్రాప్ చేసిరా అని అంటాడు రిషి. నేను వెళ్ళనురా, నువ్వు నిజం చెప్పు అప్పుడు వెళ్తాను అని అంటాడు మను. ఇప్పుడు ఏంట్రా నీ బాధ, మేము మాట్లాడుకున్నామో లేదా అని తెలియాలి అంతే కదా. అవును మాట్లాడుకున్నాము అని అంటాడు రిషి. ఎక్కడ మాట్లాడుకున్నారు అని అంటాడు మను. ఎక్కడేంటి, ఫోన్లో చాటింగ్లో మాట్లాడుకున్నాం, చాలా ఇక వెళ్ళు అని అంటాడు రిషి. నా హెల్త్ బాగాలేదు అని నువ్వే కదా అమ్మతో చెప్పావు, నువ్వే వెళ్ళి డ్రాప్ చేసిరా అని అంటాడు మాను. రే అమ్మ వెళ్ళమన్నది నిన్ను, నన్ను కాదు అని అంటాడు రిషి. నా స్టమక్ బాగాలేదురా, నువ్వే వెళ్ళు అని అంటాడు మాను. రే టైం చూసి భలే కొడుతున్నావు కదరా అని అంటాడు రిషి. పోరా అని అంటాడు మాను. కేసు తీసుకుని రిషి బయటకు వస్తాడు. వసు కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. నువ్వేంటి ఇక్కడే ఉన్నావు, వెళ్ళలేదా అని అంటాడు రిషి. ఎలా వెళ్తాను బావా, మనుని డ్రాప్ చేయమని చెప్పింది కదా అత్త, వాడి కోసం నేను చూస్తున్నాను ఇందాక నుంచి, వాడేడి ఎక్కడున్నాడు అని అడుగుతూ ఉంటుంది. ఆటోకి వెళ్తాను అన్నావు కదా, వెళ్ళిపోయాడు అనుకున్నాడేమోలే అని అంటాడు రిషి. అవునా, అలా ఎలా అనుకుంటాడు, ఎప్పుడు వాడే కదా డ్రాప్ చేస్తాడు, ఇప్పుడు నేను వెళ్ళిపోయాను అని ఎలా అనుకుంటాడు, ఉండు వాడి పని చెప్తాను. లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది వసు. ఏ వద్దులే, మళ్ళీ వాడి దగ్గరికి వెళ్తే మేము మాట్లాడుకున్నదంతా వాడు చెప్పేస్తాడు అని అనుకుంటూ రిషి మనసులో నేను డ్రాప్ చేస్తానులే అని అంటూ ఉంటాడు. నువ్వు ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు కదా, వెళ్ళు బావా, పర్వాలేదులే, నన్ను మను డ్రాప్ చేస్తాడులే, నేను వాడి సంగతి చెప్పి తర్వాత వాడిని మా ఇంటికి తీసుకువెళ్తానులే, నువ్వెళ్ళు బావా, నీకెందుకు ఇబ్బంది అని అంటూ ఉంటుంది వాసు. అమ్మో ఇప్పుడు వసు పైకి వెళ్ళిందంటే నేను బుక్ అయిపోతాను, వాడు వచ్చాడు కదా డ్రాప్ చేయడానికి అంటాడు, నేనేమో ఇక్కడే ఉన్నావేంటి అని బిల్డప్ ఇస్తూ ఏదో మాట్లాడేశాను, ఇప్పుడు వసు లోపలికి వెళ్ళడం చాలా ప్రమాదం అని అనుకుంటూ, పర్వాలేదు వసు, నాకేం పర్లేదు, ఏదో సరదాగా బయటికి వెళ్దాం అనుకున్నాను, రా డ్రాప్ చేస్తా నిన్ను అని అంటూ ఉంటాడు. రిషి బైక్ తీస్తూ ఉంటాడు. వసు ఆశ్చర్యంగా చూస్తూ రిషి వంక, బావా నువ్వు ఎప్పుడు బయటికి వెళ్ళినా కారులో వెళ్తావు కదా, ఇప్పుడేంటి బైక్ తీస్తున్నావు అని అడుగుతుంది. రిషికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక దొరికిపోతానా అని అనుకుంటూ, ఆ అదే ఈరోజు బైక్ పైన వెళ్దాం అనుకున్నాను వసు, అందుకే బైక్ కీసే తీసుకొచ్చాను, కార్ కీస్ లోపలున్నాయి తీసుకురాలేదు అని అంటాడు. సరే బావా నేను తీసుకొస్తానులే అని లోపలికి వెళ్దాం అనుకుంటుంది వసు. వసు అవి ఎక్కడున్నాయో నీకు తెలీదు, నేనే వెళ్ళి తీసుకొస్తాను అని అంటాడు రిషి తడబడుతూ. పర్వాలేదు బావా, మను ఉన్నాడు కదా, మనుని అడిగితే ఇస్తాడు కదా అని అంటుంది. వద్దు వసు నేను వెళ్తాను, నువ్వుండు అని అంటూ ఉంటాడు. వసు అనుమానంగా చూస్తుంది. రిషి లోపలికి వెళ్ళి కార్ కీస్ తెస్తాడు. లోపలికి వెళ్ళేసరికి మను, రే ఇంకా వెళ్ళలేదా అని అడుగుతాడు. కార్ కీస్ మర్చిపోయానురా అని హడవిడిగా కీస్ తీసుకుని బయటికి వస్తాడు రిషి. వెళ్దామా వసు అని అంటాడు. సరే బావా అని కారు వరకు వెళ్ళేసరికి వసుకి ఏదో ఆలోచన వస్తుంది. రిషి వంక చూస్తుంది. రిషి కార్ డోర్ ఓపెన్ చేస్తాడు లోపల కూర్చోవడానికి. బావా అని అంటుంది. రిషి ఆగి ఏంటి అన్నట్టు చూస్తాడు. బైక్ పైన వెళ్దామా అని అంటుంది. అదేంటి కారులో వెళ్దామన్నావు కదా అని అడుగుతాడు. ఇప్పుడు బైక్ పైన వెళ్ళాలనిపిస్తుంది. వద్దా, వద్దంటే కారులోనే వెళ్దాం అని అంటుంది వాసు. సరే నీ ఇష్టం అని డోర్ క్లోజ్ చేసేసి మళ్ళీ బైక్ తీస్తాడు రిషి. రిషి బైక్ స్టార్ట్ చేస్తూ ఉంటే, బావా బైక్ వద్దు కారులోనే వెళ్దాం అని అంటుంది మళ్ళీ వాసు. హ ఏంటి ఆటలా, అదంటే ఇదంటావు, ఇదంటే అదంటావు అని అంటాడు రిషి. బావా కారులోనే వెళ్దాం బావా అని అంటుంది గారంగా వసు. హే మళ్ళీ బైక్ అన్నావు అనుకో చంపేస్తాను అని అంటాడు రిషి. సరే బావా అనను, కారులోనే వెళ్దాం అని అంటుంది. సరే అని మళ్ళీ కార్ కీస్ తీసుకుని మళ్ళీ కార్ స్టార్ట్ చేస్తాడు రిషి. వసు కారులో కూర్చుంటుంది. డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు రిషి. డ్రైవింగ్ చేస్తూ నీకు బుద్ధుందా అని అంటాడు. వసు ఆశ్చర్యంగా చుట్టూ చూస్తుంది. నన్నేనా తిట్టేది అని అనుకుంటూ ఉంటుంది. అంత ఓవర్ చేయకు, ఎవరున్నారని నిన్నే అని అంటాడు రిషి. సడన్ గా ఏమైంది బావా, బుద్ధుందా అంటున్నా, కొంపదీసి నీలో అపరిచితుడేమైనా ఉన్నాడా ఏంటి అని అంటుంది వసు. హా నువ్వు జోకులేస్తే నవ్వు రావడం లేదు. మనుకి బాలేదు అని చెప్పిన విషయం మళ్ళీ వాడితో అనాలా? వాడికి డౌట్ రాదా? నేనే చెప్పాను అని వాడికి డౌట్ వస్తుంది కదా, ఆ మాత్రం కూడా బుర్ర లేదా నీకు అని అంటూ ఉంటాడు రిషి. బావా ఇప్పుడేమైందని అలా తిడుతున్నావు అని అంటూ ఉంటుంది వసు. వసుకి ఎలా తెలుసు మీ ఇద్దరు ఎప్పుడు మాట్లాడుకున్నారు అని వాడు నన్ను డీటెయిల్స్ అడుగుతున్నాడు అని అంటాడు రిషి. అడిగితే ఏముంది చెప్పొచ్చు కదా అని అంటుంది వసు. వసు వంక సీరియస్గా చూస్తాడు రిషి. బావకెందుకు ఆ విషయంలో అంత కోపం వచ్చింది? ఏమోలే టాపిక్ చేంజ్ చేయాలి అని అనుకుంటూ వసు, బావా నాకు డ్రైవింగ్ నేర్పించొచ్చు కదా, హాలిడేస్ కదా, ఏదో ఒకటి నేర్చుకుంటే బాగుంటుంది కదా, డ్రైవింగ్ నేర్చుకోవాలని ఎప్పటి నుంచో ఉంది, మనుని ఎన్నిసార్లు అడిగినా వాడు నేర్పడం లేదు, నువ్వైనా నేర్పొచ్చు కదా బావా అని అంటూ ఉంటుంది వసు.
హా, డ్రైవింగ్ స్కూల్స్ చాలా ఉన్నాయి, అక్కడికి వెళ్ళి నేర్చుకో, నేను నేర్పను అని అంటాడు రిషి. ఊరుకునే ముద్దులే బావా, ఫీజు ఇస్తానులే అని అంటుంది వసు. అబ్బో ఎంత ఇస్తారేంటి అని అంటాడు రిషి. తమరికి ఎంత కావాలో చెప్పండి ఇస్తాను అని అంటుంది వసు. నేనెంత అడిగితే ఎంత ఇస్తావా అని అంటాడు రిషి. రీజనబుల్గా ఉంటే ఇస్తాను అని అంటుంది వసు. సర్లే కానీ ఒక కండిషన్ అని అంటాడు రిషి. ఏంటది కండిషన్ ఏంటి అని అంటుంది వసు. కండిషన్ ఏంటంటే నేను డ్రైవింగ్ నేర్పించేటప్పుడు నీ బుర్ర మాత్రమే పనిచేయాలి, నీ నోరు అస్సలు పనిచేయకూడదు. డౌట్ వస్తే అడగాలి అంతే, పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అన్నీ వేయకూడదు అని అంటాడు రిషి. అలా ఎలా కుదురుతుంది బావా అని అంటుంది వసు. అలా కుదిరితేనే నీకు డ్రైవింగ్ నేర్పించడం కుదురుతుంది అని అంటాడు రిషి. ఏంటి బావా, బైక్ నడిపేటప్పుడేమో మాట్లాడకపోతే నాకు డ్రైవింగ్ చేయబుద్ధి కాదు, ఆపేస్తాను అని బెదిరిస్తావు. కార్ డ్రైవింగ్ నేర్పించమంటేనేమో సైలెంట్గా ఉంటేనే నేర్పిస్తాను, ప్రశ్నలు అడగకూడదు అంటున్నావు. ఏంటి బావా నీ ఇష్టం వచ్చినట్టు కండిషన్స్ పెట్టేసుకుంటున్నావు, నేను కూడా పెడతాను మరి కండిషన్స్, చూసుకో అని అంటుంది వాసు. నువ్వు కండిషన్స్ పెట్టకూడదు, అది కూడా ఒక కండిషన్, అలా అయితేనే నీకు కారు డ్రైవింగ్ నేర్పించబడుతుంది అని అంటాడు రిషి. వాసు చిరుకోపంగా చూస్తూ రిషి వంక బావా అని అంటుంది. రిషి నవ్వుతూ ఉంటాడు. అలా వసుని ఆట పట్టిస్తూ ఉంటాడు. అలా ఇంటికి తీసుకొచ్చేస్తాడు వసుని. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye. Good night all.